ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో 18వ అధ్యాయం. ఈ అధ్యాయంలో బాబావారు ఉపవాసాలు వద్దు అన్నారు. సాయినాథ బోధ, హేమాడ్ పంత్ సాయి సచ్చరిత్ర రాసిన మహాభక్తుడు, వీటి గురించి తెలుసుకుందాము. దైవలీలలు ఎంత మహాద్భుతంగా ఉంటాయో ఎవ్వరికీ తెలియదు. ఠాణా జిల్లాలోని కేలవే మహిం అనే చిన్న గ్రామంలో ఆర్య గౌడ్ బ్రాహ్మణ కుటుంబంలో అన్నా సాహెబ్ దబోల్కర్ గోవిందరావు రఘునాథ దబోల్కర్ అనేవారు 1859 సంవత్సరంలో జన్మించారు. ఇతడికే తెలియదు, కాలక్రమేణా తాను షిరిడీ సాయిబాబా అకుంఠిత భక్తుడై హేమాడ్ పంత్ అనే బిరుదు ఆయన చేత పొంది ద్విజన్మ పొంది తన పేరు సాయిబాబానే మార్చడం వల్ల సాయి సచ్చరిత్ర అనే మరాఠీ గ్రంథాన్ని సాయిబాబా అనుమతితో వ్రాస్తానని, అదే యావత్ మహారాష్ట్రలో గొప్ప పారాయణ గ్రంథంగా మారి నాటికి నేటికి సాయి భక్తులకు నిత్య పారాయణ గ్రంథంలా వెలుస్తుందని ఒక్కొక్క భక్తుని ఒక్కొక్క సేవ అనుగ్రహించారు సాయిబాబా వారు, వారి చిత్త సంస్కారాల పరిణితిని బట్టి. సాయిబాబా ఏనాడు ఎవరిని ఉపవాసం చేయనిచ్చేవారు కాదు. గోఖలేబాయి అనే వృద్ధురాలు ఒకమారు షిరిడీకి వచ్చి సాయినాథుడు తనకు మంత్రోపదేశం చేసే వరకు అన్నపానీయాలు ముట్టనని ప్రతిజ్ఞ చేసి కూర్చుంది. దీక్షిత్ వాడాలో 3 రోజులు గడిచినా సాయినాథుడు ఆమెను పిలిపించలేదు, మంత్రదీక్ష ఇవ్వలేదు. ఆ వృద్ధురాలు నీరసపడిపోయింది. అయినా దీక్ష మొండి పట్టుగా సాగిస్తోంది. ఆమె పరిస్థితి ఆందోళనకరం అయ్యేలా ఉందని గ్రహించిన భక్తులంతా కలత చెందుతున్నారు. బాబా ఏ మంత్రమో తంత్రమో ఆమె చెవిలో ఊది ఆమె దీక్ష విరమింపజేస్తే బాగుంటుందనుకున్నారు. కానీ ఎవరికీ సాయినాథునితో ఈ విషయం చెప్పగల ధైర్యం లేదు. శ్యామాయే ఈ సాహసానికి పూనుకున్నాడు బాబా వద్ద అతడికి గల చనువుతో. దేవా, ఆ వృద్ధురాలు మరణిస్తే స్త్రీ హత్యాదోషంతో పాటు బాబా నిర్దయుడు అనే అపకీర్తి మీకు వస్తుంది. అది మేము సహించలేము. ఆ వృద్ధురాలికి ఏ మంత్రమో తంత్రమో చెప్పి ఆమెని ఆత్మాహుతి ప్రయత్నం నుండి విరమింపజేయండి దేవా అని ప్రార్థించాడు. శ్యామ, నీవు వెళ్ళి ఆమెను మసీదుకు పిలుచుకురా అన్నారు సాయిబాబా. శ్యామ ఆనందంతో పొంగిపోతూ ఆమెను పిలుచుకువచ్చాడు. గోఖలేబాయితో సహా మిగతా భక్తులంతా కూడా బాబా ఏ విధంగా మంత్రోపదేశం చేస్తారోనని కుతూహలంగా ఎదురు చూడసాగారు. సాయిబాబా మృదుమధురంగా ఇలా అన్నారు.
అమ్మా గోఖలేబాయి, నీవు నా కన్న తల్లితో సమానురాలివి. నీతో అబద్ధం చెప్పవలసిన పని లేదు. నాకు ఏ సద్గురువు ఏనాడు ఏ మంత్రోపదేశం అంటూ నా చెవిలో వారే మంత్రము ఊదలేదు. మంత్రోపదేశం పేరుతో ఏ తతంగము అట్టహాసము వారు చేయలేదు. మరి నేను పొందని మంత్రోపదేశాన్ని నీకేమని ఇవ్వను? ఇస్తున్నట్లు ఎలా నటించను? నీవే చెప్పు తల్లి. సత్ప్రవర్తన, సర్వభూతదయ, సర్వాంతర్యామిని, పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వ ప్రాణులలో దర్శించడం ఇవే మానవ కర్తవ్యాలని మాత్రం చెప్పారు నా గురుదేవులు. నీవు ఉపవాస దీక్ష పట్టావు, ఇది తగునా అన్నారు. తల్లి, శరీరాన్ని ఉపవాసం పేరుతో నిరాహారంగా ఉంచి శుష్కింపచేయడం ఎంత తప్పు? శరీరంలోని 72,000 నాడీ సముదాయం ఆహార రసం మీదనే ఆధారపడి సక్రమంగా పనిచేస్తుంటాయి. ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచాల్సిన ధర్మం మనకుంది. పరబ్రహ్మకు రథం లాంటిది ఈ మన శరీరం. ఈ మానవ శరీరాన్ని మొండిగా ఉపవాసాల పేరుతో అనారోగ్యం పాలు చేస్తే ఇక ఈ శరీర ధర్మం అయిన మానవ సేవ, సర్వభూతదయ, సర్వాంతర్యామి దర్శనం ఎలా వీలవుతాయి? ఆహారం లేకపోతే ఇంద్రియాలు పనిచేయవు. శరీరంలోని ఇంద్రియాలు సరిగా పనిచేయకపోతే ఆ బలహీనతతో ఆకలి తాలూకు, అగ్ని తాలూకు కోపం, నిస్సహాయత, ఆహారం గురించి నిరంతర ఆలోచన, శరీరంలోని రక్త కణాలలో, శరీర రక్త ప్రసరణలో ఒత్తిడి హెచ్చడమో అంటే హై బీపీ, ఒత్తిడి తీవ్రంగా పడిపోవడమో అంటే లో బీపీ జరుగుతుంది. మనిషి ఇక తన కర్తవ్యం నిర్వహించలేడు. అనారోగ్యం జబ్బుకు దారితీస్తుంది. ఈ శిరోమంటూ రోగిలా, వ్యాధిగ్రస్తునిలా తన మీద తనే ఆత్మవిశ్వాసం కోల్పోయి వైద్యులు, భూత వైద్యులు అంటూ తిరగడం మొదలెట్టి జీవితం వృధాగా కష్టాల పాలు చేసుకుంటారు. ఇది ఎంత తప్పు! ఆత్మారాముడైన శరీర క్షేత్రజ్ఞుడిని హింసించడం ఈ ఉపవాసం యొక్క ఫలితం. ఇది తగునా? కొందరు మూర్ఖంగా కొడుకులు కోడళ్ల చేత తరచూ ఉపవాసాలు చేయించి ఆనందిస్తుంటారు. మరికొందరు తామే ఉంటారు. ఉపవాసం చేయని వారిని, చేయలేని వారిని చులకనగా చూస్తారు. బలవంతంగా ఉపవాసాలు చేయించి ఆనందించే కొందరు పరిహసించి పరులుగా గుర్తుంచుకో అమ్మా, పరహింసా పరులుగా గుర్తుంచుకో. సారీ అమ్మా, మితాహారం తీసుకుంటూ తన దేహ సంబంధమైన సర్వకర్తవ్యాలను నిర్వర్తించే గృహస్థు అయినా, గృహిణి అయినా, బ్రహ్మచారి అయినా, సన్యాసి అయినా, అవధూత అయినా ఎవరైనా నియమంగా ఉపవాసం చేసేవారి క్రింద లెక్క. నా సద్గురువు నాకు చెప్పిన విషయాలు నీకు చెప్పాను.
నాకు చేయని, నాకు తెలియని మంత్రోపదేశం నీకెలా చేయమంటావు? ఇక నీ దీక్ష విరమించు అన్నారు సాయిబాబా. గోఖలేబాయికి ఆ బోధ మనసులోకి అమృతధారలా ప్రవహించింది. అలాగే బాబా అంటూ బాబా స్వయంగా ఇచ్చిన గ్లాస్ పాలు పుచ్చుకుని దీక్ష విరమించి వాడాకు వెళ్లి భోజనం చేసింది. బాబా కొందరిని భావార్థ రామాయణం పారాయణ చేయమనేవారు, కొందరిని ఏకనాథ భాగవతం పారాయణం చేయమనేవారు, కొందరిని విష్ణు సహస్రనామం, మరికొందరిని జ్ఞానేశ్వరి అంటే భగవద్గీతకు మరాఠీ వ్యాఖ్యానం, ఇంకా కొందరిని మారుతి, మహాలక్ష్మి, శని, ఖండోబా, మహాదేవ మొదలైన ఆలయాలను దర్శించమనేవారు. ముస్లిం సోదరులు ఖురాన్ చదువుతుంటే శ్రద్ధగా తాను పాల్గొనేవారు. ఎవరెవరి ఇష్టదైవాన్ని వారు అర్చన చేసుకోమనేవారు. సర్వమానవ సౌభ్రాతృత్వం, సర్వదైవ సమానత్వం, సర్వమత కులాతీతమైన దృక్పథం తన భక్తులకు నిరంతర ప్రత్యక్ష పరోక్ష బోధలతో తన ప్రవర్తనతో చేసి చూపేవారు సాయినాథుడు. హేమాడ్ పంతుగా నామకరణం అన్నాసాహెబ్ దబోల్కర్కు ఎలా జరిగిందో తెలుసుకుందామా? గోవిందరావు రఘునాథ దబోల్కర్ అనే ఈతడు సదాచార సంపన్నత కలిగిన ఆర్య గౌడ బ్రాహ్మణ వంశంలో జన్మించారు. దబోల్కర్ చిన్నతనం నుండి తాత తండ్రుల నుండి సంక్రమించిన భక్తి, పూజా విధానము, సాంప్రదాయాలు, సంస్కృత భాషా గ్రంథ పఠనం, సంస్కృత భాషలలో మంచి పట్టు వచ్చాయి. కానీ వారి కుటుంబం పేదరికంతో అతడిని గొప్ప చదువులు చదివే అవకాశం ఇవ్వలేదు. 5వ క్లాస్ వరకు ఇంగ్లీష్ చదువు చదివిన దబోల్కర్ విషయ పరిజ్ఞాన మేధా సంపత్తి గలవాడవడం వల్ల అక్కడే టీచర్ వృత్తిలోనే కొనసాగుతూనే ఆనాటి సర్వీస్ కమిషన్ పరీక్షలకు ప్రైవేటుగా చదివి వ్రాసి పాస్ అయ్యాడు. ఇతడి వినయ విధేయతలు, వివిధ భాషా పరిజ్ఞానం గమనించిన కోలాబా జిల్లా మామల్తదారు శ్రీ సతాజీ చింతామన్ చిట్నీస్ అనే సత్పురుషుడు దబోల్కర్ను తలాటి గ్రామాధికారిగా నియమించాడు. ఆ తర్వాత ఇంగ్లీష్ గుమాస్తాగా, తర్వాత మామల్తాదారు కచేరీలో పెద్ద గుమస్తాగా నియమించాడు. అంచెలంచెలుగా ఎదిగిపోయాడు దబోల్కర్. తర్వాత పై అధికారుల మెప్పు పొంది ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా, ఆ తర్వాత కరువు నివారణ శాఖాధికారిగా, తర్వాత షహాపూర్ మామల్తాదారుగా, ఆ తర్వాత బాంద్రా నగర రెసిడెంట్ మేజిస్ట్రేట్గా, ఆ తర్వాత ఖేడా జిల్లాలోని మూర్చాడ్, ఆనంద్, జోర్యాద్ పట్టణములలోనూ రెసిడెంట్ మేజిస్ట్రేట్గా పనిచేసి బాంద్రా అంటే బొంబాయికి బదిలీ అయ్యాడు. ఆ సంవత్సరం 1910లో ఒకమారు తన స్నేహితులైన కాకా దీక్షిత్, నానా చందోర్కర్ల ప్రేరణలో షిరిడీ వచ్చి సాయిబాబాను దర్శించాడు.
తొలి దర్శనంలోనే బాబా భగవానుడనే భావన కలిగింది గోవిందరావు అన్నాసాహెబ్ దబోల్కర్కు. రిటైర్ అయి 1916 నుండి 1929 వరకు సాయిబాబా మహాసమాధి వరకు బాబా వెంట సమాధి తర్వాత గొప్ప స్థాయికి చేరుకున్న దబోల్కర్ తన గ్రంథ పఠన శాస్త్ర పాండిత్యం వల్లనే ఉచ్చస్థితి సంప్రాప్తించిందని, అందులో దైవం గురువుల ప్రసక్తే లేదని ఒకానొక మనోభావనకు లోనయ్యాడు. ప్రతి విషయాన్ని శాస్త్రాధారంగా తర్కించడంలో మంచి నేర్పు సాధించాడు. ఎదుటివారిని తన శాస్త్ర భాషా పరిజ్ఞానంతో వాదించి ఓడించడం వినోదంగా పెట్టుకున్నాడు. అందులోనే అహంకారము చోటు చేసుకున్నది. సాయి మహారాజ్ సర్వజ్ఞుడు. దబోల్కర్ జీవితాన్ని ఒక మహామలుపు తిప్పదలిచారు. అతడిలోని శాస్త్ర భాషా జ్ఞానం వృధాగా పోకూడదనుకున్నారు. అదే సాయినాథుని ప్రత్యేకత. అవగుణాన్ని కూడా సద్గుణంగా మలచగల నేర్పు సాయినాథ మహారాజ్ ప్రత్యేకత. దీక్షిత్వాడాలో బస చేసి సాటి భక్తులతో వారు తాను అలసిపోయేంతవరకు శాస్త్ర చర్చ తర్కం చేయసాగాడు. సాటి భక్తులు విసిగిపోయి ఇతడితో వాదించి నెగ్గలేము అనే భావనకు లోనైనప్పుడు ఆనందించేవాడు దబోల్కర్. ఆ రోజు దబోల్కర్ ద్వారకామాయికి రాగానే సాయిబాబా నవ్వుతూ అతని ప్రక్కవారితో వాడాలో ఈ హేమడ్ పంత్ ఏం చెబుతున్నాడు? తర్కంతో, శాస్త్ర విజ్ఞానంతో, భాషా పాండిత్యంతో దైవం అవసరం లేకుండానే దైవశక్తికి అతీతంగానే సర్వం సమకూర్చుకొనవచ్చునని వాదిస్తున్నాడా? అసలు గురువు ఎవరికీ అవసరం లేదంటున్నాడు కదా అన్నారు. దబోల్కర్ నిర్ఘాంతపోయాడు. వాడాలోని తమ చర్చ, తన తర్కం బాబా గ్రహించడమే కాక హేమడ్ పంత్ అంటూ వ్యంగ్యంగా బిరుదు ప్రదానం చేశారు. హేమాద్రి పంత్ అనే పేరు గ్రామ్య భాషలో హేమాడ్ పంత్గా మారింది. హేమాద్రి పంత్ అనే గొప్ప మేధావి, యాదవ వంశీయులైన మహాదేవ రామదేవులకు మంత్రిగా ఉండే మహనీయుడు. అతడు రాజనీతిజ్ఞుడు, విద్యానిధి, సర్వశాస్త్ర విశారదుడు, సర్వభాషా కోవిదుడు, చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి మొదలైన గొప్ప గ్రంథాలు రచించాడు. రాచరికపు లెక్కలలో క్రొత్త పద్ధతులను కనిపెట్టి వాటిని రాజోద్యోగుల చేత అభ్యసింపచేశాడు. విద్యాభ్యాసనలోనూ ఆ లెక్కల పద్ధతి ప్రవేశపెట్టించి గొప్ప కీర్తి పొందాడు. మోడీ లిపి, షార్ట్ హ్యాండ్ అనదగిన సూక్ష్మ లిపిని పరిశోధనతో కనుగొని ప్రవేశపెట్టి షార్ట్ హ్యాండ్ సూక్ష్మ లిపికి ఆద్యుడయ్యాడు మరాఠీలో.
పండిత బోపదేవుణ్ణి ప్రక్కన కూర్చుని శాస్త్ర చర్చలు చేయగల స్థాయికి దేశంలో ఎవరైనా అతి మేధావిగా ఉంటే హేమాద్రి పంత్, హేమాడ్ పంత్ అంతటి వాడితను అనటం పరిపాటిగా సామెతగా మారింది. ఈరోజు సాయిబాబా వాడాల్లో జరిగిన చర్చను సర్వాంతర్యామిగా వీక్షించారు, విన్నారు. ఎవరికీ గురువు అవసరం లేదు, శాస్త్ర విజ్ఞానం ఉంటే చాలు, ఆధ్యాత్మిక మార్గం ఇట్టే తెలిసిపోతుంది. దానికి గురువు చేయడం ఎంత తప్పు? సాయిబాబా తనని హేమాడ్ పంతుతో పోల్చారు. హేమాడ్ పంతులోని 1000వ వంతు మేధా సంపత్తి తనకు లేదే అనుకున్నాడు దబోల్కర్. ఆ పేరే హేమాడ్ పంత్ దబోల్కర్కు ఈ పేరు సరిగ్గా పెట్టారు బాబా అని అంతా అన్నారు. ఆ పేరే నామకరణంగా మారింది. గురుసేవ అవసరం లేకుండానే ఆధ్యాత్మిక సాధన పురోగతిని కూడా శాస్త్రజ్ఞానంతో, తర్కంతో, భాషా పటిమతో సాధించవచ్చని తర్కిస్తున్నాడా మన హేమాడ్ పంత్ వాడాలో మరలా అన్నారు బాబా. హేమాడ్ పంత్ ద్విజన్మ పొంది ద్విజునిగా మారిన దబోల్కర్ సిగ్గుపడిపోయాడు. బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. బాబా మాటలలోని గూఢార్థంతో కూడిన హెచ్చరిక అతడి పాండితీ ప్రకర్ష గల హృదయాన్ని సూటిగా తాకింది. శాస్త్రజ్ఞాన పరిజ్ఞానము, ఆలోచన విధానము, భాషా జ్ఞానము కలిగిన అతడిలో ఒక క్షణంలోనే బాబా పలుకులు పరివర్తన తెచ్చాయి. బాబా, మీరు ఇచ్చిన ఈ బిరుదు నా అహాన్ని నిర్మూలనం చేసింది, నాలో క్రొత్త భావాలను రేపింది, నా తప్పు నాకు తెలిసి వచ్చేలా చేసింది, నా అహాన్ని నశింపచేసింది. ఇక మీ పాదాల మీద ఆన. అనవసరమైన వ్యర్థ తర్కాలతో కాలం గడపనుగాక గడపను, ఇతరులను నొప్పించను. గురుకృప ఒక్కటే ఆత్మజ్ఞాన సాధనకు సోపానం అన్న నగ్న సత్యం నాకు బోధపడింది బాబా. సర్వశాస్త్ర పరిజ్ఞానం, భాషాజ్ఞానం దైవం కరుణకు సోపానాలుగా చేసుకోవాలే తప్ప అహం ప్రదర్శనకు కాదు. నన్ను క్షమించండి అన్నాడు పశ్చాత్తాపంతో పునీతుడై. హేమాడ్ పంత్, నీ భాషాజ్ఞానం వృధా పోదు, నీవు ఒక సాధనంగా మారతావు అని ఆశీర్వదించారు బాబా. ఆ హేమాడ్ పంత్ మహాభక్తుడై, సార్థక నామధేయుడై సాయిబాబా అనుమతితో సాయి సచ్చరిత్ర రచించాడు మరాఠీలో. నా చరిత్రను నేనే వ్రాసుకుంటాను హేమాడ్ పంత్, నీవు ఒక సాధనానివి మాత్రమే. దైవం చేసే ప్రతి పని ఇలాగే ఉంటుంది సుమా. ఒక సాధకుడు గురుచరిత్ర, దైవలీలలు గ్రంథస్థం చేస్తాడు. ఒక సాధకుడు ఆ గురు దైవాలకు ఆలయాలు, సమాధులు నిర్మిస్తాడు. మరొక సాధకుడు ఆ గురు దైవాల కోసం వచ్చే యాత్రికులకు వసతి సౌకర్యాలు, మరొకడు ఊడ్చే పని, పరిశుభ్రత పనులు చూస్తారు. ఇంకొక సాధకుడుంటాడు, వాడు కేవలం ఆ గురువును, దైవాన్ని కువిమర్శ చేస్తుంటాడు. ఇది అవసరమే, ఆ పాత్ర అవసరమే. సృష్టిలోని ప్రతి చిన్న పని సమతుల్యంగా ఉంటుంది హేమాడ్ పంత్.
సత్కార్యాలు ఎంత అవసరమో దుష్కార్యాలు, కువిమర్శ అంతే అవసరం. కువిమర్శ లేకుంటే సత్కార్యాల ప్రకాశం జన బాహుళ్యానికి తెలియదు సుమా అన్నారు బాబా నవ్వుతూ. సాయిబాబా తన భక్తుల ఆధ్యాత్మిక పరిణితిని బట్టి ఒక తల్లి తన నలుగురు బిడ్డలలో ఎవరెవరికి శారీరక ఆరోగ్య అనారోగ్యాలను బట్టి ఒకే కూరను 4 రకాలుగా వండి వారికి జీర్ణమయ్యే రీతిలో పౌష్టికాహారాన్ని ఇస్తుందో, సరిగ్గా అలాగే ఒక భక్తునికి భావార్థ రామాయణం పారాయణం చేయమనేవారు, మరొకరిని ఏకనాథ భాగవతం పారాయణం చేయమనేవారు, ఒకరిని జ్ఞానేశ్వరి పారాయణం చేయమనేవారు, మరొకరికి వారి వారి ఇష్ట దేవతా పూజాధికాలు వారి వారి సాంప్రదాయానుసారం నిర్వర్తించుకోమని చెప్పేవారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి వారి స్వధర్మాచరణాన్ని వదిలిపెట్టమనేవారు కారు. శ్యామ తన తల్లి మృక్కు వణిలోని సప్తశృంగీదేవికి గాక సాయిబాబాకే చెల్లిస్తానన్నప్పుడు బాబా అంగీకరించక వణికి వెళ్ళి సప్తశృంగీదేవికే మృక్కు చెల్లించమని పంపారు. అలాగే ఒక దంపతులు తమ తండ్రి ఆబ్దికం పెట్టాలని ఆందోళన పడుతుంటే సాయినాథుడు అది షిరిడీలోనే జరిపే ఏర్పాట్లు చేయించడమే గాక భోక్తలుగా ఇద్దరు బ్రాహ్మణులను షిరిడీ వచ్చి ఆ దంపతులు విధానపూర్వకంగా ఆబ్దికం పూర్తి చేయగలిగే మహాద్భుత లీలలు చూపారు. మరి ఈరోజు తెలుసుకున్నాం కదండి హేమాడ్ పంత్ గురించి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.